ఒక చిన్న ప్రశ్న గురుగారు, తప్పుగా అనుకోద్దండి, నా నా మధ్యలో ఉన్నది అడుగుతున్నాను, బయట ఉన్నదానికి సంబంధించి. చాలా ఇప్పుడు సైన్స్ పెరిగిపోయింది, టెక్నాలజీ పెరిగిపోయింది, ఓకేనా? ఇంత పెరిగినా కూడా చాలా ప్రాంతాల్లో, కొన్ని ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ఇప్పటికీ దళితులు అంటే చిన్న చూపు, దళితులకు ఆలయ ప్రవేశం చేయరాదు. ఒకవేళ దళితులు ఆలయ ప్రవేశం చేస్తే అంటే గొప్ప గొప్ప వారైతే గినా చేయించేస్తారు, సామాన్యమైన దళితులు ఉంటారు కదా, చిన్న స్థాయిలో అట్టడుగు స్థాయిలో ఉన్న దళితులను గుళ్ళలోకి వెళ్ళిన వాళ్ళపై దండించడము, వాళ్ళపై దాడులు చేయడం ఇప్పటికీ జరుగుతుంది. తద్వారానే ఈ దళితులంతా కూడా ఈ అణచివేతను భరించలేకే, ఆ అణచివేతకు గురి అవుతుండడంతోనే మత మార్పిడులు కూడా జరుగుతున్నాయి అన్నమాట. దానికి కారణం మూలం అదే అనమాట. మనకు మత మార్పిడులు జరిగితే మాకేమీ ఉండదు కదా అనేది ఇక్కడ భరించలేకే, ఈ వర్గం నుంచి భరించలేకే వెళ్తున్నారు. కానీ అలాంటి దళిత సామాజిక వర్గానికి చెందిన మీరు ఒక స్వామీజీ అయ్యారు, ఒక పీఠాధిపతి అయ్యారు. ఇదంతా అగ్రవర్ణాల వాళ్ళు ఎలా జీర్ణించుకుంటున్నారు? ఎలా ఈ ఈ ఈ గ్యాప్లో ఏమన్నా, ఈ జర్నీలో మీకు ఏమైనా ఇబ్బందులు తలెత్తాయా? ఒక దళిత సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, వాళ్ళ తాత చెప్పులు కుట్టేవాడు గతంలో, ఈయన స్వామీజీనా, ఈయన కాషాయ దుస్తులు ధరించి అమ్మవారిని పూజిస్తుంటే మేము ఆయన ఆ ముంగిటికి వెళ్ళాలా అన్న ఇది చాలామందికి ఉంటుందన్నమాట. ఈ జర్నీలో ఎక్కడైనా అది కనిపించిందా మీకు?
చాలాసార్లు కనిపించింది. ఎప్పుడైతే మునివాహన సేవ జరిగిందో అప్పటి నుంచి కొంచెం తగ్గింది. ఈ మధ్యకాలంలో ఒక ఐదారు సంవత్సరాల నుంచి అయితే పూర్తిగా రాలేదు నా వరకు. ఎందుకు రాలేదంటే సోషల్ మీడియా మాధ్యమంగా ఆన్ లైవ్ రికార్డెడ్గా ఎవ్రీ స్టేజ్ మీద నేను ఇస్తున్నటువంటి మాట, నేను చెప్తున్నటువంటి ధర్మ ప్రవచనం, సత్య ప్రయాణ మూలం, మోక్షగమ్య స్థితం నేను చెప్తున్నది, అది విద్వాంసులకు అర్థమవుతుంది. నేను చెప్పే దాంట్లో ఎక్కడ కూడా అవైదికత లేదు, ఎక్కడ కూడా అభూత కల్పనాత్మకమైనటువంటి జ్ఞానం లేదు. ప్రతిదీ సత్య ప్రమాణమైనది, వేద ధర్మానికి అనుకూలంగానే నేను చెప్తుంటాను. కాబట్టి తప్పుంటే ఎవరైనా ఖండిస్తారు. అది దళితుడా, బ్రాహ్మణుడా, క్షత్రియుడా, అది నథింగ్ మ్యాటర్. తప్పు తప్పే. అవైదికం ఏదున్నను మాట్లాడేవాళ్ళు. నేను వైదికతను ఎక్కువ ప్రేరేపిస్తాను. సాత్వికం, అది కూడా హింసరహితమైనటువంటి జీవితం, వ్యసన విముక్తితో ఉండేటటువంటి జీవితం, వ్యసన విముక్తే ముక్తికి తోవా అనే సత్యాన్ని గ్రహించి కొన్ని వేల మందిని నేను మార్చాను. మొన్న శ్రావణ పౌర్ణిమ రోజు, జంధ్యాల పౌర్ణిమ రోజు మూడు వందలకు పైచీలకు అందరికీ సామూహిక యజ్ఞోపవీతాలు వేయించాను. అందులో ఈ జాతి, ఈ కులం, ఈ ప్రాంతం మీద అనేది లేదు. ఎంత ఆనందంగా జరిగిందో ఆ కార్యక్రమం. ఒక పెద్ద ఆయన రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ ఫోన్ చేశారు హైదరాబాద్ నుంచి, చరిత్రలో మరొక రా మైలురాయిగా నిలబెట్టావు దీన్ని అని చెప్పారు. రాయొచ్చు దీని గురించి అని. పద్మశాలీయులందరూ ఒకతోన కూడి వాళ్ళు యజ్ఞోపవీతం వేసుకుంటారు, బ్రాహ్మణులంతా ఒకతోన కూడి వేసుకుంటారు శ్రావణ పౌర్ణిమకి. నేను వారం ముందే స్టేట్మెంట్ ఇచ్చాను, ఇది లోకోత్తరమైనటువంటిది ఈ పౌర్ణమి, దీనికి ఉండే ప్రత్యేకత ఇది. సంవత్సరానికి ఒక్కసారి రాఖీ పౌర్ణానికి చేతికున్న కట్టు మారాలి, నడుముకున్న మొలతాడు మారాలి, ఈ తాడు మూడు తాళ్ళు మార్చాలి. ఎవరేది వేసుకోవాలనుకుంటే రండి నేను వేస్తాను.
గాయత్రి మాతతోనే వాక్కు తీసుకొని వేస్తానని చెప్పాను. చాలామంది వచ్చారు, వేశాను. యజ్ఞోపవీత ధారణ చేసిన తర్వాత ఇద్దరు ఫోన్ చేశారు, ఏ ప్రమాణంతో వేయిస్తున్నావు, ఏం అధికారం ఉందని వేయిస్తున్నావు, యజ్ఞోపవీత ధారణ చేయించే హక్కు బ్రాహ్మణులకు ఉంటుంది కదా అన్నారు. నేను సిద్ధాంతపరంగా వాళ్ళకు సమాధానం చెప్పాను, చెప్పాల్సి చెప్పాను. వాళ్ళు కూడా ఇంకా సైలెంట్ అయిపోయారు.
ప్రస్తుత సమాజంలో దళితులు అంటేనే ఒక చిన్న చూపు. రాజకీయంగా తీసుకున్నా కూడా ఎస్సీ నియోజకవర్గాల చోట దళితులు ఎమ్మెల్యే అయినా కూడా వాళ్ళ ప్రాధాన్యత చాలా తక్కువ ఉంటుంది. అగ్రవర్ణాలదే ఆధిపత్యం ఉంటుంది అక్కడ. పేరుకే ఎస్సీ ఎమ్మెల్యేలు ఉంటారు, పెత్తనమంతా కూడా అగ్రవర్ణాల వాళ్ళదే ఉంటుంది అనమాట. వాళ్ళదేమీ కొనసాగదు, పేరు కూడా పెట్టింటారు అనమాట. ఓకేనా? అలా తీసుకుంటే ప్రతి చోట కూడా చిన్న చూపే దళితులు అంటే. ఆ సామాజిక వచ్చిన మీరు ఈరోజు ఒక స్వామీజీ అయిపోయారు, ఒక గురూజీ అయిపోయారు కదా. అలాంటి మీకు ఈరోజు పాదాభివందనం చేస్తుంటారు చాలామంది వచ్చి. దాంట్లో అగ్రవర్ణాల వాళ్ళు ఉండొచ్చు, మీ వారు ఉండొచ్చు, అందరూ ఉండొచ్చు అన్నమాట. అసలు ఎలా అది సాధ్యం?
భారతదేశంలో ఇది ఒక్క పీఠం అయి ఉండొచ్చు నా అనుభవం ప్రకారంగా. సర్వజనులు వచ్చి సమ్మతించినటువంటి ఆశీర్వాదం తీసుకునే ఏకైక పీఠం అయి ఉండొచ్చు. నిన్న ఒక ఇద్దరు బ్రాహ్మణులు వచ్చారు, శృంగగిరి నుంచి వచ్చారు. వారు కూడా సోషల్ మీడియా మాధ్యమంగా చూసి వచ్చారంట. అమ్మవారిని దర్శనం చేసుకుందామని వచ్చామండి, మిమ్మల్ని చూసి వెళ్దామని వచ్చారు. వృద్ధులు, వాళ్ళు కూడా గణాంతం పూర్తి చేశారంట. చాలా అద్భుతంగా మాట్లాడారు. వాళ్ళు మాట్లాడుతుంటే నా గురించైనా వీళ్ళు చెప్తుందా అనిపిస్తుంది నాకు. మొన్న ఈ శ్రావణ మాసంలో అష్టలక్ష్మి యాగానికి పదహారు మంది విప్రులు వచ్చారు శ్రీశైలం వేద పాఠశాల నుంచి. చతుర్వేద పారాయణం శ్రావణ మాసం మొత్తం చేయించాను. కాశీ నుంచి వచ్చారు ఐదు మంది బ్రాహ్మణులు. చాలా సఖ్యతగా ఉన్నారు, ఇక్కడనే నెల రోజులు ఉన్నారు, అన్నీ చేశారు, ఆనందంగా ఉన్నారు, వెళ్ళిపోయారు. నిన్ననే అమావాస్య రోజు మహాపూర్ణావతి అయ్యింది. అమ్మవారికి సర్వసంకల్పాలతో పూజలు చేసి వేదాశీర్వాదం ఇచ్చేసి వెళ్ళిపోయారు.
మత మార్పిడులు అనేది ఎక్కువగా దళిత సామాజిక వర్గం నుంచి జరుగుతుంటాయి గురుగారు. ఎందుకంటే ఈ అణచివేతని భరించలేక వాళ్ళు మాకు కదా. కానీ మీరు అదే సామాజిక నుంచి ఈరోజు హిందూ సాంప్రదాయబద్ధంగా ఉన్నారు, స్వామి జయ గురుజీ. అంటే మత మార్పిడులకు పాల్పడే ఆ దళిత సామాజిక వర్గానికి ఒక గురూజీగా మీరేం చెప్పోతారు?
చాలామందికి ఇంతవరకే మెసేజ్ ఇచ్చాను నేను. మతం మారడం అనేది ఒక విధమైనటువంటి మానసిక బలహీనత, అది ఆర్థిక బలహీనత కూడా. ఇంకోటి వ్యక్తిగతమైన బలహీనతలు, అనగా మనకి ఇక్కడ గౌరవం లేదు, మనల్ని గౌరవించరు, మనల్ని సరిగా చూడరు. ఈ అవమానాన్ని తట్టుకొని మనస్సాక్షిని చంపుకొని ఉండడం కన్నా మనల్ని అభిమానించే వాళ్ళ చెంతకు మనం వెళ్ళిపోదామన్న కోణంలో చాలామంది మతం మారిపోయారు. నేనేమంటానంటే దళిత సమాజాన్ని అంతటి కూడా, ఎవడో నిన్ను గుడికి రానియకపోతే నీ నీ విఘ్నత, నీ గొప్పతనం తగ్గదు. నీ వాడలోనే, నీ బస్తీలోనే నువ్వు గుడి కట్టుకో, నీ గుడి కట్టు, చిన్న గుడి చేసుకో, అక్కడ విగ్రహం పెట్టుకో, పూజలు చేసుకో.
కరెక్ట్.
ఎక్కడ పోయినా నీ ఎముకాడితేనే నీ కడుపు నిండుతుంది, నీ రెక్కాడితేనే నీ కడుపు నిండుతుంది. నీ శారీరక శ్రమ, నీ మేధోశ్రమ లేకపోతే నీకు ఎక్కడ గుర్తింపు లేదు. కష్టే ఫలి. ఏదో అక్కడ వెళ్తాం, ప్రార్థన చేస్తాం, వస్తాం. కానీ జాతీయత దృక్పథానికి సంబంధించిన కొన్ని తప్పులు మనం చేస్తున్నామని నా యొక్క భావనని చాలామందికి చెప్పాను. అంబేద్కర్ గారే చెప్పారు, మతం మారడం మంచిది కాదు. బాబు జగి జగజీవన్ గారు కూడా చెప్పారు, మతం మారొద్దు, ఈ జాతి యొక్క మూల అస్తిత్వం ఈ దేశంతో చాలా ముడిపడి ఉన్నది. మనం ఈ దేశానికి మూలవాసులం. మాదిగలంటే మహా ఆదిగ తత్వంతో ఉండేవాళ్ళు కాబట్టి వద్దు అని చెప్పారు. కానీ ఇప్పుడు మీరు అన్నట్టుగా విద్య, ఉద్యోగ, ఆరోగ్య, ఆర్థిక
విద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశాల్లో
దానికోసమే లోబడి చాలామంది మారుతున్నారు. దాంట్లో హిందుత్వం పేరు చెప్పుకొని వీళ్ళని అణిచివేతకు గురి చేసిన వాళ్ళ యొక్క పాత్రత కూడా చాలా ఉంది. ఎంత హీనంగా అంటే మా ఊళ్ళోనే ఆంజనేయ స్వామి గుళ్ళోకి రానిచ్చేది కాదు మా వాళ్ళని, మా మాదిగోళ్ళని. ఇప్పుడు అదే ఆంజనేయ స్వామి గుళ్ళో నుంచి పూర్ణ కుంభం వస్తుంది మాకు ఎదురుగా.
అవునా? సూపర్ గురుగారు.
మొన్న ఇదే ఆంజనేయ స్వామి విగ్రహాన్ని పునఃప్రతిష్ఠ చేయడానికి నన్ను తీసుకెళ్ళి నాతో సలహాలు తీసుకున్నారు మా గ్రామ పురోహితులు.
ఆంజనేయ స్వామి గుడి నుంచి పూర్ణ కుంభం వచ్చేది అమ్మవారి కోసరమా, మీ గొప్పతనం కోసరమా?
అమ్మవారు నిర్గుణ స్వరూపిణి, నేను సాకారమైనటువంటి గురుమూర్తిని.
అది ఎవరి గొప్పతనం? అమ్మవారికి వస్తుంది కదా, అంటే మీకోసం కాదు కదా.
అమ్
మిమ్మల్ని చూసా, అమ్మవారిని చూసా.
అమ్మను చూసే అమ్మ పలకదు కాబట్టి నా పలుకుని అమ్మ నన్ను నమ్మి చెందేదంతా అమ్మకే.
ఓకే
మహాదేవి ఇదన్న మమ అకే వెళ్ళిపోతుంది, సర్వశక్తి స్వాహ అకే వెళ్ళిపోతుంది.
ఓకే. అంటే అమ్మవారు ఇక్కడ వెలిశారు కాబట్టి అక్కడి నుంచి ఆంజనేయ స్వామి గుడి నుంచి పూర్ణ కుంభం అమ్మవారి కోసం ఇక్కడికి వస్తుంది. ఈ దీంతో అంటే మీ సామాజిక వర్గాన్ని గౌరవించినట్లుగానే మీరు భావిస్తున్నారా?
మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఈనాడు దళిత సామాజిక వర్గానికి నిజం చెప్పాలంటే జగన్మాత నన్ను ఒక వరంగా ఇచ్చిందని నేను అనుకుంటున్నాను. ఎందుకు అనుకుంటున్నానంటే ఏ రుచి ఎరగని వాడు దేని వ్యక్తీకరించలేరు అంటారు పెద్దలు. నేను కొన్ని ఫేస్ చేశాను, చాలా ఫేస్ చేశాను. కొన్ని కదా చెప్తే బాగోదు కానీ <laughs>
చెప్పండి, కొన్ని చెప్పండి, సమాజానికి తెలియాలి గురుగారు మీ గొప్పతనము.
అంటే నేను ఒక ఆయనని ఒక విధమైన దీక్ష అడిగాను. ఏ కులం అని అడిగాడు.
ఏ విధమైన దీక్ష అది?
అమ్మవారికి సంబంధించింది.
ఓకే
ఏ కులం అన్నాడు. నేను సిగ్గు లేకుండా చెప్పిన మాది కులం అని.
ఓకే.
ఇవ్వడం కుదరదండి, మీరు ఎవరినైనా చూసుకోండి అని చెప్పి.
ఏ దీక్ష? అమ్మవారి దీక్ష అంటే ఏ దీక్ష?
లలితా పరమేశ్వరికి సంబంధించి శ్రీచక్ర ఉపాసనకు సంబంధించి నవావరణ పూజ ఉంటుంది, దానికి న్యాస సహిత పూజ ఉంటుంది.
ఓకే.
ఒక మూడు గంటల టైం పడుతుంది. విధి కొంచెం నాకు కొంచెం గుర్తుకు రావట్లేదు, కొంచెం తెలుసు ఒక పావల వంతు, మిగతా చెప్పండి అంటే ఆయన చెప్పలేమన్నాడు. కష్టపడి నేర్చుకున్నా, ఇప్పుడు చేస్తా, చేస్తా, ఇంకా అవసరం లేదు.
ఇప్పుడు చేస్తారు మీరు? ఓకే. ఏకసంతాగ్రహి మీరు.
వాస్తవమే, అంటే చాలా కష్టపడ్డాను.
ఎంతోమంది ఆధ్యాత్మికత వైపు నడుస్తున్న యువకులు చాలామంది ఉన్నారు, పీఠాధిపతులుగా మారుతున్నారు, గురువులుగా గురూజీలుగా మారిపోతున్నారు. అయితే కొంతమంది వల్ల కొంత అనుమానాలు కూడా రేగుతాయి. ఒక డేరా బాబా కావచ్చు, ఒక నిత్యానంద స్వామీజీ కావచ్చు, ఇంతకుముందు కర్నూలులో ఒక స్వామీజీ ఉండేవారు. ఇలా చెప్పుకుంటే చాలా చోట్ల ఇలాంటి స్వామీజీలు వెలుస్తూనే ఉన్నారు. స్వామీజీలు రాజకీయాలు లేకపోతున్నారు, రాజకీయ క్షేత్రంలోకి చొరబడుతున్నారు, ఇవన్నీ జరుగుతున్నాయి అన్నమాట. డేరా బాబా గురించి మనకు తెలుసు, ఆయన చేసిన కార్యక్రమాలు, కార్యకలాపాలు. నిత్యానంద స్వామి గారు అక్కడి నుంచి వెళ్ళిపోయి ఒక ప్రత్యేక దేశమే సృష్టించి ప్రత్యేక కరెన్సీని సృష్టించేశాడు ఆయన, ఇవన్నీ తెలుసు. అంటే వాళ్లకు మీకు తేడా ఏంటంటే ఏం చెప్తారు అసలు?
నేను స్వయం ప్రపత్తి మీద వచ్చిన వ్యక్తిని. నాది ఆత్మవిశ్వాసం, మనోవిజ్ఞానం, జ్ఞానయోగం నాది. నేను ఏ శాస్త్ర ఏ శాస్త్ర సాహిత్యం మీద ఆధారపడలేదు. నా మంత్రాన్ని నమ్ముకున్నాను, నా యొక్క సత్యనిష్టని నేను నమ్ముకున్నాను. స్వామీజీలు అంటే వాళ్ళకు ఉండేటటువంటి వ్యక్తిగత సుఖభోగాల మీద మనకు మాట్లాడే రైట్స్ లేవు. ఇది సత్యం. ఎందుకనగా ఆనాడు ఋషుల్లో కూడా ఎందరో మంది క్షణికమైన సుఖాలకు లోబడిన వాళ్ళు ఉన్నారు, కానీ అద్వితీయమైనటువంటి వేద దర్శనం ఇచ్చారు. వాస్తవంగా ఆయన పూర్ణ యోగిగా పరిణమిలిన తర్వాత ఆయన భావం తనది కాదు, అది ఈశ్వరుని యొక్క ప్రేరణ అనుకుంటే ఆయన పూర్ణుడైతే, ఆయన జితేంద్రియుడైన ఎడల అయినా ఆయనకు కూడా ఏదైనా ప్రేరణ కలిగిందంటే అది కళ్యాణకారకమై కలుగుతుందేమో. మానవ జ్ఞానంతో దాన్ని టాలీ చేసి చూస్తే దాని మూలాలు అర్థం కావు. ఇకపోతే కొన్ని ఉన్మాదమైన పనులు చేస్తారు, మీరు అన్నది వాస్తవమే. అది దేశం యొక్క గొప్పతనానికి అప్రతిష్టకరమైనటువంటి పనులు చేశారు. మనిషిగా పుట్టి మనిషి శరీరాన్ని కూడా అసహ్యం వేసేటటువంటి పనులు చేశారు స్వామీజీలు. అది ఎంతైనాను కరెక్ట్ కాదు. చట్టాన్ని ఉల్లంఘించారు కొన్ని సందర్భాల్లో, కొన్ని చేయకూడని కూడా చేశారు. కానీ కొన్ని వాళ్ళ వ్యక్తిగతంగా వాళ్ళు చేసుకున్న వాటి మీద కూడా మనం మాట్లాడకూడదని నా యొక్క అభిమతం.
ఎంత స్వామీజీలైనా కూడా, ఎంత గురుజీలు స్వామి ఆధ్యాత్మిక చింతన వచ్చినా కూడా ఆ గురువులలో ఈ కామనాడులు అనేవి ఉండవంటారా?
ఈ విషయానికి వస్తే దీన్ని ఆధ్యాత్మికంతో మిళితం చేసి మాట్లాడాల్సి వస్తే ఏ వ్యక్తికి ఆ వ్యక్తికి జీవ సిద్ధాంతమైనటువంటి స్వాతంత్ర్యం ఉంటుంది. అంటే ఆయన పుట్టినటువంటి జన్మ, పూర్వపు కొన్ని సంస్కారానికి సంబంధించినటువంటి స్మృతులు, ఆ సువాసన ఆయనకు ఉండిపోతాయి. తదనుగుణంగా వాళ్ళ కర్మఫలాన్ని బట్టి ఏమైనా రావు వచ్చి ఉండవచ్చు, వస్తాయేమో, వస్తాయి కూడా. కానీ అది మనకు అనవసరం. ఈ ఉదాహరణకి ఎలా చెప్పాలంటే, గులాబీ చెట్టుకు ముళ్ళు ఉంటాయి, మనకు ముళ్ళతో పని లేదు, ఆ పువ్వు కావాలి మనకు. ఆయన వ్యక్తిగతమైనటువంటి లోపాలు తప్పులు ఏమైనా ఉండుగాక మనకు సంబంధం లేదు. చట్ట విరుద్ధంగా ఏమైనా చేస్తే మనం మాట్లాడవచ్చు.
ఓకే.
ఒకటి శాస్త్ర విరుద్ధంగా, సిద్ధాంత విరుద్ధంగా, వేదానికి వ్యతిరేక దిశలో ఆయన నడిస్తే మనం మాట్లాడవచ్చు. సెల్ఫ్గా ఉండేటట్టు ఆయన మనకు అనవసరం, ఆ పాపం వాడే అనుభవిస్తాడు.
గురువారు గతంలో అనంతపురం జిల్లా తాడిపత్రి దగ్గర త్రైత సిద్ధాంత సృష్టికర్త ఒక ఆయన ఉండేవారు, ఒక స్వామీజీ ఉండేవారు. ఆయన ఇప్పుడు లేరులేండి, చనిపోయారు.
ప్రబోధానంద
<laughs> గుర్తుందా? ప్రబోధానంద స్వామి గారు. ఆయన చెప్పేవారు, నా ఇంటర్వ్యూలో చెప్పారు ఆయన నాతో.
గద్వాల్ జోగులాంబ అమ్మవారు నాతో వచ్చి మాట్లాడతారు, ఇక చాలా అమ్మవార్లు మాట్లాడతారు నాతో, మళ్ళా హైదరాబాదు ఉన్న అమ్మవారు ఉన్నారు కదా,
బల్కంపేట ఎల్లమ్మ.
వీళ్ళందరూ వచ్చి నాతో మాట్లాడుతుంటారు అనేది ఆయన ఎప్పుడు చెప్తుండేవాడు అనమాట. వాటిని మీరు నమ్ముతారా? మీతో కూడా అలా అమ్మవార్లు మాట్లాడుతుంటారా?
మాట్లాడడం అంటే ఫిజికల్ కాంటాక్ట్ కాదు. ఇది ఒక్క చిన్న పొరపాటు చాలామందికి ఉంది. మాట అనేది వేదం అపౌరుషేయం. వేదాన్ని ఋషి ఎట్లా దర్శించాడంటే ధ్యానంతో. అలా దర్శించినటువంటి ధ్యానశక్తి, జ్ఞానశక్తి అనేక గ్రంథాలు అయిపోయింది. అంటే ఏం దర్శించాడు, ఏం విన్నాడు? ఫిజికల్ కాంటాక్ట్ అది, ఇన్నర్ కాంటాక్ట్ అది, ఇన్నర్ కమ్యూనికేషన్ అది. కొన్ని అలా మూసుకుంటూ ఉంటే కొన్ని సింబాల్స్ కనిపిస్తాయి, వాటిని వ్యవహారంలో తెస్తే రూపాలు వేరైతాయి.
ఓకే
కొన్ని ధ్వనులు వినిపిస్తుంటాయి, వాటిని ఆచరణాత్మకంలో వినియోగిస్తూ ఉంటే ఎవరి నుంచి వచ్చాయి, ఏ ప్రేరణ నుంచి వచ్చాయి, ఎక్కడి నుంచి ఆ తరంగ శక్తి వచ్చింది అనడం లోపల ఒక దేవతను అన్వయం చేస్తాడు, ఫలానా అంతే. కానీ ఇలా మాట్లాడడం అనేది సాధ్యమయ్యే విషయం కాదు.
ఓకే
దాన్ని ఎవరూ ఒప్పుకోరు, మీరు కాదు ఎవరూ ఒప్పుకోరు.
ఓకే
ఎవరో పుణ్యవతులు, భాగవతులు, ఎవరెవరో పుణ్యపురుషులకు గాడ్ లైవ్లో వచ్చి మాట్లాడారు. అన్నమాచార్యులకు కానివ్వండి, హాతీరాం బాబాజీ, తరిగొండ వేమంగ వేంగమాంబ, ఇలాంటి వాళ్ళు వచ్చారు. మాకు ఆ దర్శనం మాకు కలగలేదు.
షిరిడి సాయిబాబా నమ్ముతుంటారా మీరు?
నేను శాస్త్ర ప్రమాణాన్ని, వేద ధర్మాన్ని ఎక్కువ నమ్ముతాను. షిరిడి సాయిబాబాని నేను నమ్మాలనుకుంటే ఆయన యొక్క ధర్మాన్ని జీవిత పర్యంతానంతకు నేను నమ్మాలి. అప్పుడు నమ్మితే తప్ప ఆయన నమ్మకూడదు. ఎలా నమ్ముతానంటే ఆయన ఆత్మజ్ఞానం కలిగిన ఒక యోగి అనుకుంటాను, ఒక అవధూత అనుకుంటాను.
ఈరోజు నేను కూడా ఆయన ఆయన భక్తులేనండి. ఎవ్రీ ఇయర్ షిరిడీకి వెళ్తుంటాను నేను, ఆయన భక్తున్నే. సరే, ఎవరు నమ్మకాలు వారు అనుకుంటాను నేను, ఎవరికి వాళ్ళకు ఉండదు. ఆయన ఈ రోజుకి చాలామంది హిందువులు ఆయనని ఒక ముస్లింగా, ఒక పకీర్గానే చూస్తారు. చాలామంది హిందువులు ఇటు బాబాను కొలుస్తారా మీరు, ఆయన ముస్లిం దేవుడు కదా, అవధూత కదా, ఆయన ఆయన ఒక పకీర్ కదా అని అంటుంటారు అనమాట. ఇలా మాట్లాడడం కరెక్ట్ అంటారా? షిరిడి సాయిబాబాని ఎలా చూడొచ్చు అంటారు?
ఆయన బాబావారు ప్రతిసారి అల్లా మాలిక్ అన్నాడు.
ఓకే.
జై శ్రీరామ్ ఓం నమ శివాయ అని ఎక్కడ అనలేదు. కాబట్టి చూడండి, హిందూ అనేవాడు, సనాతనుడు అనేవాడు ఎవరిని విమర్శ చేయడు. It's first underline. ఎప్పుడు విమర్శ చేస్తారంటే ప్రతిఘటించిన తర్వాతనే. వాళ్ళ మనోభావాలు దెబ్బతీసి కుచ్చి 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 విడదీస్తూ ఉంటే మేమెందుకు ఊరుకుండాలని చెప్పి ఇప్పుడు మాట్లాడుతున్నారు. బాబా గురించి ఎప్పుడే కానీ సోషల్ మీడియాలో ఏ కథనం రాలేదు. గత ఒక ఐదారు సంవత్సరాలు ఈ మధ్యకాలంలో ఎక్కువ ఆ గోవిందానంద సరస్వతి ఒక స్వా ఆయన ఒక బాగా వైరల్ చేసి వెళ్ళిపోయాడు. అంతకన్నా అంతకన్నా ముందు జగద్గురు శంకరాచార్యుల వారు మన ఆమ్నాయ పీఠాధిపతి ఒక ఆయన లేవనెత్తాడు. ఎందుకు వచ్చింది ఈ ప్రస్తావన అంటే, అసలు ఆయనను ఒక విగ్రహమూర్తిగా పెట్టి ఆయన కాళ్ళ దగ్గర గణపతిని పెడుతున్నారు.
ఆయన కాళ్ళ దగ్గర శివలింగం పెడుతున్నారు, ఆయన కాళ్ళ దగ్గర శ్రీచక్రం పెడుతున్నారు. వేదంలో శాస్త్ర ప్రమాణంలో వాటి ఉల్లేఖన ఎంత గొప్పగా ఉన్నది. ఎప్పుడు ఆయన ఎలా వచ్చాడు, ఎక్కడి నుంచి వచ్చాడు, ఎంత వచ్చినా ఆయన ఆయన మర్యాద ఆయనకు ఉండుగాక. కానీ ఇదేంటి శాస్త్ర ధిక్కారం అని అప్పుడు వాళ్ళు లేవనెత్తేరా తప్పిస్తే అంతకుమించి అక్కడ విద్వేషం లేదు, ఆయన మీద కోపం లేదు, భేదం లేదు. ఆ విషయానికి వస్తే సనాతన ధర్మంలో భగవాన్ రమణ మహర్షి గోచి మాత్రం ఆయన బొట్టు కూడా పెట్టలేదు, మెళ్ళో మాలలు కూడా లేవు ఆయనకు, యతిదండం లేదు, జపమాల లేదు, కాషాయం లేదు.
ఓకే ఓకే
ఇప్పుడు ఆయనని చాగంటి కోటేశ్వరరావు లాంటి వాళ్ళు ఆయనని సాష్టాంగ నమస్కారం చేసి ప్రణమిల్లుతారు.
తిరువണ്ണమలై,
తిరువണ്ണమలై. ఒక్కటి ఏంటంటే వ్యతిరేకమైనటువంటి కొన్ని కనబడ్డాయి, కనబడడం చేత వీళ్ళు ఉద్రిక్తులైనారు కానీ లేకపోతే బాబా మీద ఎవరికేం కోపం లేదు.
అరుణాచలం. ఓకే.